శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనలు ఎనభై నాలుగు కీర్తన పదో వచనం, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా నీ కృపా సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు పేరట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని లేఖన భాగం సెలవిస్తూ ఉంది. అనగా ప్రభు సన్నిధానములో ప్రతి క్రైస్తవ కుటుంబం, సేవకుడు, సేవకురాలు, సంఘము ఉండడం దేవుడు ఇష్టపడే కార్యం. కాబట్టి ఆయన సన్నిధిలో నీవు నేను ఉంటూ ఆయన్ను స్తుతించే వారిగా సిద్ధపడాలి. వెయ్యి దినముల కంటే శ్రేష్టమనుంది దేవుని వాక్యం సెలవిస్తుంది. అనునిత్యము మనము దేవుని స్తుతించాలి అని అర్థం. ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి అరగంట, ప్రతి గంట, ఇరవై నాలుగు గంటలలో కూడా దేవుని సన్నిధానంలో ఉండడానికి కోరుకోవాలి. కాబట్టి నీవు నేను కూడా దేవుని సన్నిధానంలో ఉంటూ ఆయన్ని స్తుతించేవారిగా మనం ఉండాలి. ఆయన ఆవరణములో ఉండడం ఆరోగ్యము, ఆయన ఆవరణంలో ఉండడం సంతోషం, ఆయన ఆవరణంలో ఆవరణంలో ఉంటే దీవెన. ఆయన సన్నిధిలో నీవు నేను ఉండడానికి కోరుకోవాలి. నీ సన్నిధిలో నిత్య సంతోషము ఉంది, సమాధానం ఉందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభు సన్నిధానాన్ని కోరుకొని ప్రభు సన్నిధిలో వర్ధిల్లే వారిగా ఉండుటకు పరిశుద్ధాత్మ మనందరికీ సిద్ధపడి నడిపించునుగాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరినీ దీవించి మహిమపొందమని యేసు నామంలో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించునుగాక. ఆమేన్.